బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు తప్పు ఒప్పుకుంటే. రామయ్య సీతమ్మ దంపతులకు పద్మ, గోపి అనే ఇద్దరు పిల్లలు ఉండేవారు. వీరికి బాతుల మంద ఉండేది. గ్రామంలో ఉన్న చెరువు వద్దకు తీసుకుని పోయి మేపుచుండేవారు. ఒక రోజున రామయ్య సీతమ్మ పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. తమ పిల్లలిద్దరినీ పిలిచి, మేము ఊరు వెళ్తున్నాం, సాయంత్రం వచ్చేస్తాం, బాతులను జాగ్రత్తగా మేపి తీసుకుని రండి అని చెప్పారు. గోపి పద్మలు బాతులను తోలుకొని చెరువు వద్దకు వెళ్ళి వీరిద్దరూ గట్టు మీద కూర్చొని ఆటలు ఆడుకుంటున్నారు. గోపి వద్ద పిట్టలు కొట్టే క్యాటిల్ బార్ ఉంది. దానితో పిట్టలు కొడుతున్నాడు. అనుకోకుండా వాళ్ళ బాతుకు తగిలింది. అది వెంటనే చనిపోయింది. గోపి భయంతో వణికిపోయాడు. నాన్న వస్తే కొడతాడు, ఏం చేయాలి అని అక్క పద్మ, గోపి కలిసి చచ్చిన బాతును దూరంగా పాతిపెట్టి ఇంటికి వచ్చారు. తండ్రి అన్ని బాతులు ఉన్నాయి అనుకుని ఊరుకున్నాడు. ప్రతిరోజు అక్క తన తమ్ముడిని బెదిరించి అన్ని పనులు చేయించేది. గోపికి ఇలా చేయడం ఇష్టం లేక తాను చేసిన తప్పును తన తండ్రికి చెప్పాడు. చేసిన తప్పు చెప్పినందుకు తండ్రి గోపిని మెచ్చుకొని, ఇలాంటి పనులు చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. ఈ విషయం తెలియని పద్మ తన తమ్మునికి రోజులాగే అన్ని పనులు చెప్పసాగింది. గోపి ఒక్క పని కూడా చేయలేదు. పద్మ నాన్న వద్దకు పోయి, తమ్ముడు బాతుని చంపేశాడు అని చెప్పింది. ఆ విషయం వాడే చెప్పాడు. నీవు పెద్దదానివి కాబట్టి ఇలాంటి వాటితో ఆడకూడదని చెప్పాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. చేసిన తప్పు ఒప్పుకుంటే శిక్ష ఉండకపోవచ్చును. శిక్ష ఉన్నా చిన్నదే ఉంటుంది. అందుచేత తప్పు చేయరాదు, చేస్తే ఒప్పుకోవాలి. కథ నచ్చితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.